హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో ఎగ్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందుకు 4 గుడ్లను తీసుకొని ఉడకబెట్టి ఈ విధంగా పొట్టు తీసి ఎల్లో పార్ట్ సపరేట్, వైట్ పార్ట్ని సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి కొంచెం కారం, పసుపు వేసి కట్ చేసి పెట్టుకున్న ఎగ్ వైట్ను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోయే ఎగ్ ఫ్రై అండి ఇది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి ఇంకా 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇందులోకే సాల్ట్ను కూడా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత కారం, పసుపు, ధనియాల పొడిని కూడా వేసి వేయించుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఎగ్ని వేసుకొని ఫ్రై చేసుకుంటే ఒక 5 నిమిషాలు మూత పెట్టి వదిలేయాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇందులోకి కొత్తిమీరను చల్లుకొని సర్వ్ చేసుకుంటే చాలా ఈజీగా టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ ఎగ్ ఫ్రై చపాతీలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.